భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మందలపల్లి రింగ్ రోడ్డు సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం, బీసీ వర్గీకరణ బిల్లు ఆమోదం పట్ల ఆశిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దమ్మపేట నుండి మదనపల్లి రింగ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ యొక్క కృతజ్ఞతలు తెలిపారు కాంగ్రెస్ శ్రేణులు.
మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే డిసిసి అధ్యక్షులు ఉదయం వీరయ్య గారు, శాసనసభ్యులు ఆయన వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు నిన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ అంశం అనేది బిల్లు పాస్ అవడం జరిగింది.
చెప్పండి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ నాటి నుంచో కులగణన చేయాలని అనుకున్నారు. ఆయన సాధించారు. రాహుల్ గాంధీ గారి ముందు మన రేవంత్ రెడ్డి గారు దాన్ని చేపించారు, అమలుపరిచారు. ఈ సందర్భంగా దమ్మపేటలో పాలాభిషేకం చేశారు. మందలపల్లి అంబేద్కర్ విగ్రహం కాడ పూలమాల వేశారు. ఇన్ని సంవత్సరాలు బట్టి బీసీలు అడగబారుకున్నారు. ఈ రోజుకి వాళ్ళ కోరిక తీరింది. అందరికీ ధన్యవాదాలు. అడిపెల్లి.
ఈరోజు దమ్మపేట మండలం మందలపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున దమ్మపేట మండలంలో ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణ సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం ఎంతో గొప్పగా ఉన్నందున దమ్మపేట మండలం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి దమ్మపేట నుంచి మందలపల్లి అంబేద్కర్ గారి విగ్రహం కాడ పూలమాలలతో సన్మానించి ఈ యొక్క ఎస్సీ బీసీ వర్గీకరణ జరిగిన విధానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, పొన్నాల లక్ష్మణ్ గారికి వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.